ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు మన మగ్గం వర్క్ లో మరో సరికొత్త వర్క్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వర్క్ అనేది ప్రతి పాయింట్ కూడా ఎలా వచ్చిందనేది వివరంగా చూసే ముందు, అంటే మన వీడియోకి వెళ్లే ముందు, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు
ఫ్రెండ్స్ జాగ్రత్తగా గమనించండి, ఇది ఫేమస్ డిజైన్ అన్నమాట. ఇది మార్కెట్లో బాగా నడుస్తుంది. ఈ డిజైన్ అనేది పూర్తిగా మీకు చాలా స్పష్టంగా చూపించాలని చెప్పి ఒక డిఫరెంట్ దీంతో కుట్టాలని చెప్పి నేను ఈ వీడియో మొదలు పెడుతున్నాను. జాగ్రత్తగా చూడండి. ఈ ఫ్లవర్ అనేది వేసాను. ఇది మీకు 2 డేస్లో ఈ పేపర్ అనేది వస్తుంది. గ్రాండ్ పేపర్ అనేది మీకు రాబోతుంది డిజైన్ యూట్యూబ్లో. ఖచ్చితంగా ఆ పేపర్ అనేది చూపిస్తాను. దానికన్నా ముందు ఏంటంటే ఇక్కడ అనేది మీరు థ్రెడ్ వర్క్ అనేది ముందు అవుట్లైన్ కుట్టాలి. నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా అనేది అవుట్లైన్ అనేది సూదితో కుట్టాలి. మీరు ఒక విషయం గమనించండి, హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి మేము అందజేస్తున్నాం అనమాట. దాంట్లో రెండో దారం సూది అనేది తీసుకుని నీట్గా మీరు కుడితే నేను ఎలా కుడుతున్నానో ఆ ఫినిషింగే మీకు ఖచ్చితంగా వస్తుంది ఆ సూది ద్వారా. ఎందుకంటే ఆ స్మూత్నెస్ అనేది ఉంటుంది. సూది కూడా చాలా మీకు వర్క్ ఈజీగా కుట్టేటట్లుగా ఆ పర్ఫార్మెన్స్ అనేవి ఇస్తాయి ఈ సూదులు. ఖచ్చితంగా మీరు ఏంటంటే ఈ సూదుల ద్వారా రెండో నంబర్ సూది అంటే రెండు దారాలతో నడిచే సూది అనేది రెండు సూదులు ఇస్తాం మేము దాంట్లో సెట్లో. ఆ సూది అనేది మీరు కంపల్సరీగా ఇక్కడ యూజ్ చేయండి. ఇప్పుడు చూస్తారు కానీ వర్క్ అనేది ఎలా వచ్చిందో చూడండి. ఇదంతా అవుట్లైన్ అయిపోయిన తర్వాత కంపల్సరీగా రౌండ్ అవుట్లైన్ ఉంది చూసారా, అది కంపల్సరీగా అవుట్లైన్ అనేది కుట్టండి. ఈ ఏదైతే లోపల అవుట్లైన్ ఉంది చూసారా, ఏదైతే ప్రింట్ ఉంది కదా రౌండ్గా, ఆ ప్రింట్ అనేది కంపల్సరీగా అవుట్లైన్ అనేది కుట్టండి. మీకు చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా. ఈ అవుట్లైన్ అనేది కంపల్సరీగా కుట్టిన తర్వాత వర్క్ అనేది చూపిస్తున్నాను. ఈ అవుట్లైన్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటంటే జర్దోసి కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం చూడండి. అనేది తీసుకుని ముక్కలు అనేవి కట్ చేసుకుని నీట్గా ఈ హైట్ అనేది రావడానికి కంపల్సరీగా ఈ రౌండ్ అనేది సరౌండర్ అనేది వేయాలి కంపల్సరీగా. ఈ సరౌండర్ అనేది కంపల్సరీగా ఈ హైట్ కోసం వేయాలి my dear friends. ఖచ్చితంగా మీరు ఏదైతే ఒకటో దారం ఒక నంబర్తో నడిచే సూది అంటే ఒక దారంతో నడిచే సూది ఉంటుంది బ్లూ కలర్ది, ఇలా ఈ బ్లూ కలర్ మార్కింగ్ది. ఈ చిన్న చిన్న ముక్కలు అనేవి తీసి నీట్గా కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈజీగా వేసేయవచ్చు జర్దోసి. చూడండి, ఇలా దూరం దూరం కుట్లైనా వేయండి, దూరం దూరం పెద్ద పెద్ద కుట్లైనా వేయండి. ఎందుకంటే ఇది డైరెక్ట్గా మనము పేటింగ్ కోసం వేస్తున్నాం కింద, అందుకని మీరు దూరం దూరం కుట్లు కూడా డైరెక్ట్గా దగ్గర దగ్గరే కాకుండా జర్దోసి దూరం దూరం అనేది కుట్లు వేసేసి ఇలా పేటింగ్ అనేది వేసేయండి. పేటింగ్ అంటారు దీన్ని, హైట్ రావడానికి. ఇప్పుడు వర్క్ చేద్దాం.
చూడండి, ఇప్పుడు సిల్క్ థ్రెడ్తో ఏం చేయాలంటే కంపల్సరీగా ఇక్కడ అనేది లోడింగ్ అనేది పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మొదలు పెట్టాను స్టార్టింగ్ అనేది. ఇక్కడ అనేది వెళ్ళి 1 2, చూడండి లోడింగ్ అంటారు దీన్ని, 1 2. ఇక్కడ చూడండి జూమ్ చేసి చూపిస్తున్నాను, 1 2 1 2. ఇది చూసారా, ఈ లోడింగ్ అంటారు దీన్ని, ఈ లోడింగ్ అంటారు ఈ కుట్టుని. 1 2. ఈ లోడింగ్ అనేది కంపల్సరీగా మీరు ఈ ఫ్లవర్ చుట్టూ నీట్గా స్ట్రైట్గా వేసుకుంటూ వెళ్ళాలి. వెళ్తే మీకు ఫైనల్గా మీకు ఈ వర్క్ అనేది వాల్యూ అనేది మీకు ఫైనల్గా తెలియాలంటే ముందు ఇట్రండు అట్రండు ఇట్రండు బయట లోపల. చూడండి, లోపల వేసాను, మళ్ళీ బయట స్టిచ్ అనేది వేసాను, మళ్ళీ లోపల వేసాను, మళ్ళీ బయట అనేది స్టిచ్ చేశాను. అలా ప్రతి స్టిచ్ కూడా అలా వేసుకుంటూ వెళ్ళాలి. వేసుకున్న వెళ్ళిన తర్వాత ఫైనల్గా చూడండి మీకు ఈ లోడింగ్ అనేది ఈ ఫ్లవర్లో ఎలా వచ్చింది అనేది మీకు ఒక రెప్ప అనేది చూపించిన తర్వాత టోటల్గా నేను టైం టేకింగ్ కాబట్టి పూర్తి వర్క్ అనేది చేసేస్తాను. చివర్లో ఒక ముక్క అనేది చూపిస్తాను my dear friends. చూడండి, ఇలా లోడింగ్ అనేది చూడండి, ఇక్కడ కార్నర్ అనేది తిప్పుతున్నాను. ఈ కార్నర్ కూడా ఇలాగే సేమ్ అనేది ఇలా తిప్పుకుంటూ నీట్గా ఇక్కడే కార్నర్ అనేది స్టిచ్ అనేది చేసుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలి. 1 2, చూడండి 1 2, ఇలా స్టిచ్ అనేది ఈజీగా మీరు లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళండి. ఇలా స్ట్రైట్గా రావాలి లోడింగ్ అనేది. గమనించండి డియర్ ఫ్రెండ్స్, ఆ లోడింగ్ అనేది నీట్గా స్ట్రైట్గా రావాలి. నేను ఎలా వేస్తున్నానో అలాగే ఫాలో అవ్వండి, ఈజీగా వేసేయగలరు. అంత ఈజీ వర్క్ అనమాట ఇది. ఇది హ్యాండ్ అనేది ఫ్రీగా వస్తుంది మీకు. చాలా లూజ్గా పట్టుకోండి కింద హ్యాండ్ అనేది. పైన అనేది కొంచెం గట్టిగా పట్టుకున్నా పర్లేదు, కానీ కింద హ్యాండ్ అనేది మీరు దారం అనేది అందించేది లూజ్గా పట్టుకుంటే ఫినిషింగ్ అనేది ఎక్సలెంట్ వస్తుంది. ఆ విషయం మాత్రం గమనించండి గట్టిగా. చూసారు కదా, ఖచ్చితంగా ఇలా అనేది ఒక్కొక్క స్టిచ్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే ఇది ఫైనల్గా మీకు ఫ్లవర్ అనేది ఎలా తయారైద్దో మీకే అర్థమవుతుంది. నేను చూపిస్తాను చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ప్రతిసారి కూడా మీరు ఎప్పుడు కూడా ఈ లోడింగ్ అనేది నీట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళండి. ఇది నీట్గా వేస్తేనే మీరు ఖచ్చితంగా ఫినిషింగ్ అనేది పొందుతారు, లేదంటే ఆ ఫినిషింగ్ అనేది మీకు రాదు. ఖచ్చితంగా మీరు నైస్గా వేయండి, టైట్గా లాగి వేయవద్దు. లాగి వేస్తే ఎంత క్లాత్ పట్టేసినట్లుగా ఉంటుంది. దయచేసి హ్యాండ్ అనేది ఫ్రీగా నీట్గా కుట్టండి ఈ లోడింగ్ అనేది. దీని తర్వాత అనేది ఈ వర్క్ అనేది వస్తుంది. ఈ వర్క్ అనేది బాగా ట్రెండ్లో ఉంది మార్కెట్లో, అందుకని మీకు చూపించడానికి కారణం అనమాట. ఖచ్చితంగా మీరు ఈ డిజైన్ అనేది ఫైనల్గా మీకు ఈ ఫ్లవర్ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. చూడండి, ఇక్కడ ఫైనల్గా నేను ముడి అనేది వేసేస్తున్నాను. ఇలా అనేది వెళ్ళి లోపలికి వెళ్ళి నీట్గా ఇక్కడ ఒక కుట్టు అనేది వేసి ముడి అనేది ఇక్కడే నీట్గా ఇలా తీసి ఇలా వేసేస్తున్నాను. ఈ ముడి అనేది వేసేసాను. వేసేసిన తర్వాత ఏం చేస్తాను, కింద దారం అనేది తెంపేసి ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది చేద్దాం. కంపల్సరీగా మీరు గుర్తుపెట్టుకోండి, జరీ అనేది అవుట్లైన్ అనేది కుట్టాలి. కుడితేనే ఈ లుకింగ్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. ఇప్పుడు నేను కుడుతున్నాను చూసారా, ఏదైతే ఏ ఆకుకి ఆ ఆకు అనేది సపరేట్ చేయాలి. చేసి లోపలికి వెళ్ళి నీట్గా ఆ రెప్పలు అనేవి కరెక్ట్గా వస్తాయన్నమాట. ఈ అవుట్లైన్ అనేది కంపల్సరీగా మీరు వేయాల్సిందే జరీతో. ఆ షేప్ అనేది కొంచెం లోపలికి వెళ్ళి ఇలా తీయండి. తీసిన తర్వాత ఆ ఆకు యొక్క ఏదైతే ఫ్లవర్కి ఆకు ఉంది చూసారా, ఒక్కొక్క రెప్ప అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా అనేది నీట్గా కుట్టుకుంటూ వెళ్తే ఏ రెప్పకి ఆ రెప్ప మీకు తెలియాలి my dear friends. ఏదైనా ఒక కుట్టు అనేది లోపలికి వెళ్ళి నీట్గా మళ్ళీ బయటికి రావాలి. ఇలా అనేది నీట్గా లోపలికి వెళ్ళి ఇలా బయటికి ఈజీగా ఇలా వచ్చేటప్పుడే ఆ షేప్ అనేది నీట్గా వస్తుంది కాబట్టి మీకు చెప్పడానికి కారణం అన్నమాట. చూసారా, ఈ లోపలికి వెళ్ళి ఇలా ఎలా వెళ్ళిపోండి. ఇప్పుడు చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, హ్యాండ్ వర్క్లో మీరు కంపల్సరీగా ఏం చేయాలంటే ఇవి 4 4 8 దారాలు అనేవి తీసుకోండి. ఈ హ్యాండ్ వర్క్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు రింగ్ not అనేది వేయాలి. ఈ కొత్త ట్రెండ్ అనేది ఈ మార్కెట్లో ఈ వర్క్ అనేది బాగా నడుస్తుంది my dear friends. ఈ తక్కువ టైంలో కూడా అయిపోతుంది. గమనించండి, ఈ రింగ్ not అనేది కంపల్సరీగా ఇలా వేసిన తర్వాత ఇలా వేయాలి. అంటే ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా నేను చూపిస్తున్నాను మీకు నీట్గా తెలియాలని చెప్పి. 1 2 సార్లు ఇలా తిప్పిన తర్వాత నీట్గా అక్కడ అనేది అలా వేయాలి. వేసిన తర్వాత ఏంటంటే ఇక్కడ రింగ్ not అనేది ఒక సైజ్ అనేది వస్తుంది. ఆ సైజ్ని మెయింటైన్ చేసుకోవాలి. ఆ సైజ్ని మెయింటైన్ చేసుకుంటూ నీట్గా చక్కగా పక్క పక్కన అనేది ఆ సైజులోనే వచ్చేటట్లుగా నీట్గా, ఇది ప్రాసెస్ అనేది చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. మీరు నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్తే ఆ రింగ్ not అనేది ఈజీగా మీకు వస్తుంది. చూసారా ఎంత నీట్గా వస్తుందో. అలా అనేది ప్రతీది కూడా ఒక రౌండ్ అనేది ఈ రింగ్ నాట్తో ఆపోజిట్ కలర్తో వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా నీట్గా వేసుకుంటూ వెళ్తే మీకు అర్థమవుతుంది ఫైనల్గా ఏంటంటే వర్క్ అనేది ఒక రౌండ్ అయిపోయిన తర్వాత ఆ రింగ్ not యొక్క వాల్యూ అనేది ఆ ఫ్లవర్లో ఎలా వచ్చిందనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు my dear friends. ఖచ్చితంగా ఈ రింగ్ not యొక్క థీరీ అనేది కూడా మీరు ఇంతకుముందు ఎన్నో వీడియోస్లో చెప్పాను. నీట్గా మీరు ఈ రింగ్ not line అనేది వేస్తే మీకు అర్థమవుతుంది వర్క్ అనేది ఎలా వచ్చిందనేది. నీట్గా మీరు ఫైనల్గా చూస్తారు కానీ ఎలా అనేది వర్క్ అనేది ఉందో చూడండి.
1 2 సార్లు ఇలా తిప్పారా, నీట్గా ఇలా వేసారా. వేస్తే ఆ రింగ్ not అనేది నీట్గా సైజ్ అనేది చూసుకోవాలి. ఇలా చేత్తో చూసుకున్న తర్వాత ఆ సైజ్ మీద వదిలేయాలి. వదిలేస్తే ఆ రింగ్ not అనేది చూసారా ఎలా వచ్చింది అనేది. అలా ప్రతిదీ కూడా ఒకే సైజులో వస్తాయి. అవి రావాలంటే కరెక్ట్గా మీరు ఆ సైజ్ని మీరు ఈ గాల్లోనే చూడాలి, ఈ గాల్లోనే కవర్ చేసుకోవాలి. ఈ సైజ్ ఎంత వచ్చింది ఏంటనేది అక్కడ చూసి అలా వదిలేయాలి. దారం అనేది వదిలేస్తే ఆ సైజ్ అనేది ఆటోమేటిక్లీ మీకు ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. రింగ్ నాట్స్ అనేవి వచ్చాయి ఒకే సైజులో. వచ్చినప్పుడు ఏంటంటే ఇప్పుడు లాస్ట్ అనేది రింగ్ not అనేది వేస్తున్నాను ఇక్కడ చూడండి. ఈ రింగ్ not అనేది ఫైనల్గా వేసేసిన తర్వాత ఇక్కడ వర్క్ అనేది ఇక్కడతో ఒక్క రౌండ్ అనేది కంప్లీట్ అవుతుంది. ఏ రౌండు ఏదైతే రింగ్ not అనే యొక్క రౌండ్ ఉంది చూసారా, ఆ రౌండ్ అనేది కరెక్ట్గా ఒకటి కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అయిపోయిన తర్వాత నెక్స్ట్ రౌండ్ అనేది వేద్దాం. ఇప్పుడు నెక్స్ట్ రౌండ్ అనేది వేసి చూపిస్తున్నాను, జాగ్రత్త చూడండి. చూడండి, లైట్ కలర్ అనేది తీసుకున్నాను ఇంకో నెక్స్ట్ రౌండ్ కోసం. ఇప్పుడు అనేది ఏంటంటే ప్రతిదీ కూడా ఇప్పుడు రౌండ్ అనేది వేసుకుంటూ వెళ్తున్నాను. చూడండి, ఇక్కడ కూడా ఈ కలర్ అనేది వేరే కలర్ అనేది వస్తుంది. ఇక్కడ నుంచి రెండో కలర్ అనేది వస్తుంది. అంటే లోపల ఏదైతే రింగ్ not ఉంది చూసారా, ఆ రింగ్ నాట్కి రెండో కలర్ అనేది వస్తుంది. జాగ్రత్త చూడండి. చూడండి రెండో జాగ్రత్తగా మీరు చూస్తే ఆ రౌండ్ అనేది వచ్చే లోపల మీకు తెలిసిద్ది. ఆ రింగ్ not యొక్క వాల్యూ అనేది ఫైనల్గా మీకు చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు రింగ్ not అనేది వేసాను కదా సైజ్ అనేది, ఇంకో సైజ్ అనేది వేస్తున్నాను. ఇక్కడ సేమ్ అనేది సైజులోనే రౌండ్ అనేది తిప్పుతున్నాను. చూడండి, ప్రతిదీ కూడా ఒక రౌండ్ అనేది, ఒక రౌండ్ రింగ్ not అనేది వేసిన తర్వాత నెక్స్ట్ రౌండ్ అనేది రింగ్ not అనేది నీట్గా వేయాలి. ఆ సైజ్ అనేది గాల్లో చూడాలి. ఆ గాల్లో చూడంగానే ఆ సైజ్ అనేది ఉంటుంది, ఒక సైజ్ అనేది. ఆ సైజ్ని మెయింటైన్ చేసుకుంటూ నీట్గా చక్కగా ఈ రింగ్ not అనేది వేయాలన్నమాట. నీట్గా వేస్తేనే మీకు అర్థమవుతుంది. ఆ సైజ్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి. ఆ రింగ్ not వేసేటప్పుడు ఆ బ్యాలెన్స్ అనేది కరెక్ట్గా వేసుకుంటే ఇప్పుడు నెక్స్ట్ అనేది ఈ రౌండ్ అనేది తిప్పేసిన తర్వాత నెక్స్ట్ రౌండ్ గురించి చెప్తాను. చూడండి, ఫైనల్గా రింగ్ not అనేది రెండో రౌండ్ అనేది కంప్లీట్ చేశాను. ఇప్పుడు లాస్ట్ రౌండ్ అనేది వేరే కలర్ వచ్చింది, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఇంకో నెక్స్ట్ కలర్ అనేది నెక్స్ట్ రౌండ్ అనేది వేస్తున్నాం. కలర్ అనేది కంపల్సరీగా థర్డ్ లైన్ అనేది కంపల్సరీ వేయాలి. 3 లైన్స్ అనేవి రావాలి. 3 లైన్స్ వస్తేనే ఎక్సలెంట్ అనేది వర్క్ అనేది వచ్చేస్తుంది. ఇది ఫైనల్గా ఈ మూడో లైన్ అనేది నేను వేస్తున్నాను. ఒక సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. కొంచెం పెద్ద సైజే నేను ఒక మెయింటైన్ చేసుకుంటూ వెళ్తున్నాను, ఎందుకంటే ఫైనల్ లైన్ కాబట్టి ఇది. ఈ ఫైనల్ అనేది నీట్గా ఈ ఏదైతే ఉందో రింగ్ not అనేది నీట్గా ఒక సైజ్ అనేది వేసేస్తే మీకు కనిపిస్తుంది. ఇంకో రౌండ్ అనేది వేసిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్త చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఫైనల్ అనేది వేసేస్తున్నాను. ఈ ఏదైతే రింగ్ not అనేది ఫైనల్ not అనేది ఏంటంటే రౌండ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇది చూసారా, ఈ మూడో రౌండ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వర్క్లో
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. వర్క్లోకి వెళ్దాం. చూడండి, గమనించండి, ఈ గమ్ అనేది ఒక బొట్టు అనేది కంపల్సరీగా ఒక డ్రాప్ అనేది వేసుకోవాలి. ఒక డ్రాప్ వేసేసిన తర్వాత ఆ డ్రాప్లోనే మీరు ఎన్ని జర్కన్స్ అయినా పెట్టొచ్చు, ఓకేనా. ఒక డ్రాప్ అనేది నేను నైట్ నార్మల్గా వేసాను. ఆ డ్రాప్ వేయంగానే ఏం చేయాలంటే మీరు అప్పుడు జర్కన్స్ అనేవి నీట్గా అంటించాలి. ఎలా అంటించాలంటే చూడండి, మీరు చూస్తారు కానీ ఇలా అనేది ఒక సైడ్ నుంచి చక్కగా రౌండ్ అనేది అంటించాలి. చూసారా, అవి జర్కన్స్ అనేవి మూడు అనేవి ఇలా అంటించేయాలి మధ్యలో ఆ ప్లేస్లో. అంటించేసిన తర్వాత ఇప్పుడు వర్క్ అనేది చేద్దాం. చూడండి, ఇలా అనేది అంటించిన తర్వాత నీట్గా ఇది ఆరిన తర్వాత చాలా బాగుంటాయి. ఇప్పుడు చూడండి, కాటన్ దారంతో 1 2 ఇలా స్టిచ్చెస్ వేసిన తర్వాత ముందు ఏంటంటే మీరు కంపల్సరీగా ఏదైతే షుగర్ బీట్స్ ఉన్నాయో చూసారా, ఆ షుగర్ బీట్స్తో ఈ ఆకులు అనేవి నీట్గా ముందు అవుట్లైన్ అనేది కుట్టండి. ఈ వర్క్లో ఏంటంటే మెయిన్ విషయం ఏంటంటే ఈ అవుట్లైన్స్ అనేవి నీట్గా కుట్టాలి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. చూడండి, ప్రతి ఆకు కూడా నీట్గా ముందు అవుట్లైన్ అనేది కుట్టాలి. నేను కుడుతున్నాను చూసారా, ఇలా అనేది ఈ ఆకులు అనేవి ప్రజెంట్ అనేది ఇలా ఆకులు నీట్గా ఇలా అనేది నీట్గా మీరు ప్రతి ఆకు కూడా ముందే పూసలతో అవుట్లైన్ అనేది కుట్టాలి. కుట్టిన తర్వాత మీకు అర్థమవుతుంది వర్క్ అనేది ఏం చేయాలనేది ఫైనల్గా నేను చూపిస్తాను. ముందు అవుట్లైన్ అనేవి ఇలా ఆకులు కుట్టాలి. చూడండి, ఇలా అవుట్లైన్ వేసిన తర్వాత ఈ కంపల్సరీగా ఫినిషింగ్గా వేసుకోండి. ఇలా ఏది షుగర్ బీట్స్తో నీట్గా వేసుకోండి. ఇది చూడండి, నేను ఈ అవుట్లైన్ కూడా వేసేస్తున్నాను. ఇది కొంచెం పల్చగా వేసినా పర్లేదు కానీ కరెక్ట్గా ఆ జర్కన్స్ ఆ జర్కన్స్ అనేవి అంటించేటట్లుగా నీట్గా ఇది రావాలి కంపల్సరీగా. ఈ డిజైన్ అనేది చాలా ట్రెండ్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఇది చాలా ఈజీగా చేసేవచ్చు my dear friends. కాకపోతే కొంచెం మీకు ఈ ఫ్లవర్స్ మాత్రమే కొంచెం మీకు టైం అనేది పడుతుంది. మిగతా వర్క్ అంతా చాలా ఈజీ వర్క్ అనమాట, ఈజీగా చేసేవచ్చు. కంపల్సరీగా మీరు ఈ వర్క్ అంతా ముందు బీట్స్ అనేవి, అవుట్లైన్లు అనేవి ప్రతిదీ కూడా కుట్టేయండి. ప్రతిదీ ఎందుకు కుట్టేయమంటున్నాను, ఇక్కడ బీట్స్ అనేది కుట్టేయడం వల్ల ఏమైందంటే ఖచ్చితంగా మీకు ఈ అవుట్లైన్ కుట్టేసిన తర్వాత ఒక ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు అసలైన వర్క్ అనేది చూపిస్తాను చూడండి డియర్ ఫ్రెండ్స్. ముందు అనేది ఇలా లోడింగ్ అనేది వేసుకోవాలి. ప్రతి ఆకులో కూడా కంపల్సరీగా ఈ లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. అవుట్లైన్ కుట్టేశారు కదా, కుట్టేసిన తర్వాత లోడింగ్ అనేది ప్రతి ట్రెడ్ కూడా ఎన్ని మీకు 3 షేడ్లు కావాలన్నా 2 షేడ్లు కావాలన్నా మీ ఇష్టం, శారీలో ఏ కలర్ ఉన్నా చక్కగా మీరు ఈ లోడింగ్ అనేది ఇలా నీట్గా వేసుకుంటూ వెళ్ళాలి ప్రతి ఆకులో కూడా. మీకు ఫైనల్గా తెలుస్తుంది ఈ అన్ని ఆకులు అనేవి వేసేస్తే వర్క్ అనేది ఎలా వచ్చిందో మీకు తెలుస్తుంది. ఇలా వేసి 1 2 ఈ లోడింగ్ అనమాట. ఇలా నీట్గా చేసుకుంటూ వెళ్తే ప్రతి ఆకులో కూడా మీకు ప్రశాంతంగా ఈ వర్క్ అంతా ఎంత ఎక్సలెంట్గా ఉండిద్దో మీరే చూసి చెప్తారు. ప్రతి ఆకులో కూడా ఇలా లోడింగ్ అనేది నీట్గా వేసుకుంటూ వెళ్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా అనేది 3 ఆకులు అనేవి వేసేసి ముడి అనేది వేసేసాను. చూసారా లోడింగ్ అనేది ఎలా ఉందో. ఇప్పుడు నెక్స్ట్ అంతా చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది జర్కన్ అనేది నీట్గా ఇలా ప్రతిదీ కూడా ఒక్కొక్కటి అనేది అంటించుకుంటూ వెళ్ళండి నీట్గా. ఇవి జర్కన్స్ వస్తాయి మీకు తెలుసు కదా, ఈ రెండు అనేవి ఈ డిజైన్లు చూస్తున్నారు కదా. ఇలా అనేది వేసుకుంటూ వెళ్తే ఇప్పుడు ఫైనల్గా చూడండి.
చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడతో ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూశారు కదా, ఈ నీట్గా ఈ వర్క్ అంతా కంప్లీట్గా చేసాం. ఈ వర్క్ అనేది మీకు కనిపిస్తుంది కదా పక్కన అనేది, ఇది చాలా ట్రెండ్లో నడుస్తుంది ఈ వర్క్ అనేది. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు వచ్చే వీడియో అనేది మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తిగా వివరాలు అనేవి ఉంటాయి, చక్కగా చూడండి my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే my dear friends, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఎక్కడా కూడా ఏ డౌట్ వదిలిపెట్టకుండా మగ్గం వర్క్ మరియు టైలరింగ్లో ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి.
ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము.
ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.